హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. స్క్రీన్పై ఎవరు కనబడితే బాక్సాఫీస్ రికార్డులు కూడా చెమటలు పడతాయో, ఎవరిని చూస్తే వయసుతో సంబంధం లేకుండా ఊపిరి ఉన్న ప్రతి శరీరం పూనకం వచ్చినట్లు డ్యాన్స్ చేస్తాయో, మన సినిమాలో హీరో ప్రతి జోనర్ని కవర్ చేసి అభిమానుల అభిమానాన్ని పొందగలడా అని నిస్సందేహంగా గుండెల మీద చెయ్యి వేసుకుని మరీ ఒక నిర్మాత ధైర్యంగా ఉన్నాడంటే ఆ హీరోయే వాళ్ళకి అక్షయ పాత్ర అయి ఉండాలి. పలానా హీరో డ్యాన్సులు బాగుంటాయిరా, పలానా హీరో డైలాగులు బాగుంటాయిరా, పలానా హీరో ఫైట్లు బాగుంటాయిరా అని ఈ రోజుల్లో చెప్పుకుంటున్నాం. కానీ ఇవన్నిటినీ సమపాలలో కలిపి వేసవిలో మంచి అనుభూతినిచ్చే ఫ్రూట్ మిక్సర్ లాంటి హీరో మాత్రం ఆ జనరేషన్ నుండి ఒక్కరే ఉన్నారు. ఇప్పటికే అర్థమై ఉండాలి, ఆయన పేరును చరిత్ర మర్చిపోదు. కళ్ళు మూసుకొని ఒక్క క్షణం ఆలోచించండి. మీ గుండెల్లో ముద్రించబడిన ఆయన చిత్రంను మీ మెదడు బ్లూ ప్రింట్గా మీకు చూపిస్తుంది. ఆయన గురించి సంబోధించాలంటే is bigger than Bachchan అని కొంతమంది, సినిమా ఇండస్ట్రీకి the new money machine అని కొంతమంది సంబోధిస్తూ ఆయన్ను పందెంకోడిగా బరిలోకి దించి బాక్సాఫీస్లో తిరుగులేని కోడిపుంజుగా గుర్తించారు. ఆలస్యం కాదు, ఆయన నామం ప్రతిధ్వనిస్తుంది. సినిమా ఇండస్ట్రీకి ఎంతోమంది పిల్లలు, కానీ బాక్సాఫీస్ ముద్దుబిడ్డ మాత్రం మనందరం ఆరాధించే అభిమాన దైవం one and only megastar Chiranjeevi గారు. ఆయన సినీ ప్రస్తావాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండు కళామతల్లి బాక్సాఫీస్ ముద్దుబిడ్డను భూమి మీదకి తీసుకొచ్చిన రోజు. సినిమా భాషలో చెప్పాలంటే ఇంద్రా సినిమాలో సింహాసనం మీద కూర్చోడానికి ఒక్క మగాడు లేడా అని వచ్చే సీన్లో నేను ఉన్నానే నాయనమ్మ అంటూ కంటికి కనిపించేలా ఆ దృశ్యం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అనే నేను మీ చిరంజీవిగా బాక్సాఫీస్ సింహాసనంపై కూర్చోబోతున్నాను అంటూ ప్రకృతి ఆయన జన్మతో అందరినీ పలకరించింది. సినిమా ఇండస్ట్రీలో బలమైన పునాదిని వేసుకుని పునాదిరాళ్లుగా ఆయన వద్దామనుకున్నా కాదు కాదు మాకు మీ ప్రాణం ఖరీదు అంటూ అభిమానులు ఆయన్ను స్వాగతించారు. మన కాలాన్ని చెప్పాలంటే బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ క్రైస్ట్ అని చెప్తాం. అలాగే తెలుగు సినిమా ప్రస్తావాన్ని చెప్పాలంటే బిఫోర్ చిరంజీవి ఆఫ్టర్ చిరంజీవి అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. అప్పట్లో సినిమా అంటే మిగతా సినీ ఇండస్ట్రీలు అన్నీ బాలీవుడ్కి సలాం కొట్టేవారు. కానీ ఒక శక్తి మాత్రం బాలీవుడ్ని సైతం టాలీవుడ్ వైపు చూసేలా చేసింది. ఆ శక్తిని ఎదుర్కొనే కటౌట్ ఉండదు. అందరూ అభిమానంతో ఆ కటౌట్లకి పాలాభిషేకాలు, దండలతో సత్కారాలు చేశారు. సినీ ప్రముఖులు ఆయనను ఒక న్యూ మనీ మిషన్గా అభివర్ణించారు. ఎన్నో విజయాలను సాధించుకుంటూ ఉత్తమ నటన కనబరిచారు. రికార్డుల్లో ఆయన పేరు ఉందా అని ఎవరైనా అడిగితే రికార్డులో ఆయన పేరు ఉండడం కాదు, ఆయన పేరు మీదే రికార్డులు ఉంటాయి అని చెప్పేంత స్థాయికి ఎదిగారు. ఎన్నో అవార్డులు, రివార్డులు. ఆయన సినీ ప్రస్థానం ఒక చరిత్ర. సినిమా భాషలో చెప్పాలంటే బాక్సాఫీస్కి ఘరానా మొగుడు, సమాజ సేవలో ఆపద్బాంధవుడు, అవినీతిని అంతం చేసే ఠాగూర్.
రక్త సంబంధం కాకపోయినా ఆంధ్రులకి అన్నయ్య. సినీ ప్రస్థానమే కాకుండా రాజకీయ ప్రస్థానం కూడా ఆయనను మంచి అడుగులు వేసేలా చేసింది. చిన్న చిన్న అవకతవకల వల్ల రాజకీయాల్లో పూర్తిగా సక్సెస్ సాధించకపోయినా ఆయన అడుగులు రాజకీయ ప్రత్యర్థులకు చెమటలను పుట్టించాయి. చెల్లెమ్మల కోసం ఒక హిట్లర్గా, ఇండస్ట్రీని సాధించే ఒక జగదేక వీరుడిగా, అమ్మాయిల హృదయాలను దొంగలించిన ఒక ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీగా, మనిషి జీవితంలో జరిగిన ప్రతి గాయానికి ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి మందుగా సినిమా పరంగా ఆయన చికిత్స చేస్తూనే ఉన్నారు. పసిపిల్లలు కాదు, ముసలి వాళ్ళు కాదు, స్క్రీన్పై ఆయన కనిపిస్తే వయసుతో సంబంధం లేకుండా పూనకాలు వచ్చేటట్లు డ్యాన్సులు చేస్తారు. సీమ ప్రజల బాగు కోసం తన ఆస్తులు వదులుకున్న ఇంద్రనగా, నిర్మాతల పాలిట కల్పవృక్షంగా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అవతారాలు ఆయన సొంతం. చెప్పులు కుట్టుకొని స్వయం కృషితో ఎదిగిన వాడిలా కనిపించాలన్నా, బలమైన కథతో టైమింగ్ని ఫాలో అవుతూ కామెడీ చేయాలన్నా, మ్యూజిక్ డైరెక్టర్ల పాటలకు తన డ్యాన్సులతో న్యాయం చేయాలన్నా, పదునైన డైలాగులు రాసే రైటర్లకు సైతం గుర్తింపు వచ్చేలా ఆయన పలికే డైలాగులు థియేటర్లను షేక్ చేశాయి. సమాజానికి సాయం చేసే ఆయన బ్లడ్ బ్యాంక్, I bank, ఇంకా చాలా ప్రకృతి వైపరీత్యాలకు కూడా ధనం రూపంలో సాయం అందించడం ఆయన మానవత్వాన్ని గుర్తు చేస్తాయి. నేనైతే కోవిడ్ సమయంలో చిరంజీవి గారిని ఒక ప్రాణవాయువుగా భావించాను. మీరు నాకు రక్త సంబంధం కాకపోయినా మీకు నేను ప్రాణవాయువును అవుతాను అంటూ ఆక్సిజన్ సిలిండర్లతో ఆగిపోబోతున్న ఎందరో శ్వాసలకు కృత్రిమ శ్వాస అయ్యారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన గురించి చెప్పాలంటే నా మాటలు సరిపోవు, ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఈ జనరేషనే కాదు, వచ్చే జనరేషన్లో కూడా సినిమా ఇండస్ట్రీలోకి రావాలంటే ఆయన్ని ప్రేరణగా తీసుకుని వస్తారు. విపరీతమైన అభిమానుల ప్రేమతో ఈ ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు వేడుకలు చేసుకోబోతున్నారు. చిరంజీవి గారి అభిమానుల్లో నాలాగా కొంతమందికి ఇంద్ర రీ రిలీజ్ సినిమా చూద్దామని ఎంతో కోరికగా ఉంటుంది. ఆ కల నెరవేరబోతుంది. ఈ ఆగస్టు ఇరవై రెండున సినిమా రీ రిలీజ్ కానుంది. సరిగ్గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన ఇంద్ర సినిమా రికార్డులను షేక్ చేసింది. మెగాస్టార్ చిరంజీవి గారి నటన, మ్యూజిక్ బాద్షా మణిశర్మ గారి మ్యూజిక్ సినిమాను ఒక రేంజ్లో నిలబెట్టాయి. మన చిన్నప్పటి జ్ఞాపకాలు మళ్ళీ తిరిగి వస్తున్నాయి. నైంటీస్ కిడ్స్కి ఇంద్ర సినిమా మాత్రం ఒక స్పెషల్ అనే చెప్పాలి. అమ్మా నాన్న ఆటోవాడిని కంగారు పెడుతుంటే ఈలలు గోలల మధ్య ఒక ప్రదేశానికి వెళ్ళాం. బహుశా అదే థియేటర్ అంటారేమో. చిన్నప్పటి జ్ఞాపకం కదా, అలాగే గుర్తుండిపోతుంది. ఆ గోలలో ఈలల మధ్య స్క్రీన్పై ఒక చిత్రం కనిపించింది. ఆయన కనిపించిన తీరు అప్పటి నుండి ఆయన అభిమానిగా మారిపోయేలా చేశాయి. ఆయన అభిమానులకు ఆయన గుర్తుండిపోయేలా ఎన్నో చిత్రాలను ఇచ్చారు. ఆయనపై అభిమానం చనిపోయేంత వరకు పోదు. ఆయన అభిమానుల్లో నేను ఒక్కడిని. మీరు కూడా ఇంద్ర సినిమా రీ రిలీజ్కు వస్తున్నారా ఫ్రెండ్స్? వస్తే కామెంట్ చేయండి.
చివరిగా నిండు నూరేళ్లు మీరు మీ సినిమాలతో మమ్మల్ని అలరిస్తూ ఆరోగ్యంగా ఉండాలని మా Srihari Creations ఛానల్ తరపున మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. Happy birthday to evergreen Tollywood megastar Chiranjeevi garu.